NEWS 100 TELUGU TVకి స్వాగతం. కర్నూలు నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని మున్సిపాలిటీకి చెందిన సర్వే నెంబర్ 2313/1గా ఉంటే 2313/1Cగా చూపిస్తూ 2 ఎకరాల 60 సెంట్ల భూమిని దర్జాగా అక్రమార్కులు తప్పుడు ధృపత్రాలతో రిజిస్ట్రేషన్లు మరో నియోజకవర్గంలోని బేతంచెర్లలో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ యథేచ్ఛగా దర్జాగా సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ దాదాపు 50 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వ భూమిని సొమ్మును స్వాహా చేసుకుంటున్నారు. వాటిని రక్షించాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్లపై ప్రధానంగా ఉంది. కానీ ఆస్తులను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులే వాటిని కబ్జా చేయడం చూస్తుంటే పట్టణ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. అక్కడి భూమిలో లాగిన్లో మున్సిపల్ కమిషనర్ ఉండగా మున్సిపల్ కమిషనర్ స్థానంలో మున్సిపల్ చైర్మన్ను లాగిన్లోకి తీసుకొచ్చారు. అంటే ఇది కావాలనే కబ్జా చేసేందుకే ప్రజాప్రతినిధులు, కొంతమంది ఎమ్మెల్యే ముఖ్య అనుచరులు ఒక పథకం ప్రకారం దీన్ని మార్చినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అక్రమార్కులపై చర్యలు తీసుకోవాల్సిన సమయంలో జిల్లా స్థాయి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్, నంద్యాల ప్రజాప్రతినిధులు కలిసి ప్రభుత్వ భూమిని రక్షించడం కాకుండా భక్షించేందుకు యత్నిస్తున్నట్లు ఉందని ప్రజలు, మేధావులు బాహటంగానే విమర్శిస్తున్నారు. ఇదే విషయంపై స్పందిస్తూ ప్రతిపక్ష పార్టీ మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి మున్సిపల్ స్థలాన్ని అక్రమార్కుల నుండి రక్షించి మున్సిపల్ స్థలాన్ని తిరిగి మున్సిపాలిటీకి చెందే విధంగా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందించారు. మాజీ MLA Bhuma Brahmananda Reddy municipal commissioner, municipal chairman పై విమర్శలు తీవ్ర స్థాయిలో వెల్లువెత్తుతుండటంతో మున్సిపల్ అధికారులు హుటాహుటిన అన్యాక్రాంతమైన భూములలో హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్నట్టు భావిస్తున్నారు. నంద్యాల ప్రజలు కానీ కేవలం కంటి తుడుపు చర్యలుగా హెచ్చరికల బోర్డులు ఏర్పాటు చేయడమే కాక అన్యాక్రాంతమైన అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్న రిజిస్ట్రేషన్లను రద్దు చేసి మున్సిపల్ భూములను మున్సిపాలిటీకి చెందే విధంగా గట్టి చర్యలు చేపట్టాలని పలువురు మేధావులు తెలియజేస్తున్నారు. లేదంటే గతంలో నంద్యాల పట్టణంలోని శివారు ప్రాంతం రైతు నగరంలోని వక్స్ బోర్డుకు సంబంధించిన 70 ఎకరాలకు పైగా ఉన్న వాటిల్లో నిర్మాణాలు చేపడితే ప్రభుత్వ భూమి వక్స్ బోర్డుకు సంబంధించిన భూములను స్వాధీనపరచుకునేందుకు అధికారులు పలు దఫాలు రావడం, నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తామని బుల్డోజర్లు తేవడం, ప్రభుత్వ భూమికి ఫెన్సింగ్ వేయడం, ప్రభుత్వ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం, ఆపై రాత్రికి రాత్రే ఆక్రమణదారులు హెచ్చరికల బోర్డులను తొలగించి మళ్లీ నిర్మాణాలను కాపాడుకునేందుకు కోర్టుకు వెళ్లడం, అధికారుల చర్యలకు బ్రేకు పడడం, ఆ విధంగా ప్రభుత్వ భూములను నిర్మాణాలను చేపట్టిన వారిని నివారించలేక, స్థలాలను కాపాడలేక నిస్సహాయంగా ఉండిపోయారు అధికారులు, నాయకులు. ఇలాంటి చర్యలు మరొకసారి పునరావృతం కాకుండా అక్రమార్కులకు వారి ఆగడాలకు అడ్డుకట్ట వేసి మరొకరు ఈ విధంగా చేసేందుకు వారి ప్రయత్నాలకు కళ్ళెం వేయాల్సిన బాధ్యత జిల్లా స్థాయి అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్, ప్రజాప్రతినిధులకు ప్రధాన బాధ్యతను తెలియజేస్తుంది. మరి వేచి చూడాల్సిందే, వాస్తవంలో ఇలాంటి చర్యలు చేపట్టేందుకు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకుంటారా లేదా? ఎప్పటిలాగే కొద్ది రోజులు హడావిడి చేస్తే ప్రజలు మర్చిపోతారులే అని గాలికి వదిలేస్తారా? Wait and see.